జిల్లాలో మనకు మొత్తం మెయిన్ మినీ అంగన్వాడీ కేంద్రాలు కలిపి 1986 ఉన్నాయండి. వీటిల్లో అంగన్వాడీ వర్కర్స్, హెల్పర్స్, తర్వాత మినీ అంగన్వాడీ వర్కర్స్ కూడా ఉన్నారు. వీళ్ళు డిసెంబర్ నెల 12వ తారీఖు నుండి సమ్మెలోకి వెళ్ళడం జరిగింది. అయితే పలు దఫాలుగా ప్రభుత్వం చర్చలు జరిపి వాళ్ళు అడిగిన డిమాండ్స్లో చాలా వరకు ఒప్పుకోవడం జరిగింది. కేవలము ఈ గౌరవ వేతనం మీద కూడా జూలై నెల నుంచి ఇంక్రీజ్డ్ గౌరవ వేతనము ఇవ్వడానికని కూడా ప్రభుత్వం ఒప్పుకుంది. అయితే ఈ సమ్మెను మాత్రం వీళ్ళు కొనసాగిస్తూనే వచ్చారు. అందువల్ల దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం తరపున జిల్లా కలెక్టర్ వారు కూడా పేపర్ స్టేట్మెంట్ ద్వారా కూడా వాళ్ళని జాయిన్ అవ్వమని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా కొంతమంది జాయిన్ అయ్యారు, కొంతమంది జాయిన్ అవ్వలేదు. దీని తర్వాత శాఖాపరమైన చర్యల్లో భాగంగా షోకాజ్ నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది. షోకాజ్ నోటీసులు ఇష్యూ చేసిన తర్వాత కొంతమంది జాయిన్ అయ్యారు, కొంతమంది జాయిన్ కాలేదు. ఇక పదే పదే చాలాసార్లు ప్రతి అంగన్వాడీ వర్కర్ని, హెల్పర్ని కూడా రిక్వెస్ట్ చేయటం జరిగింది. ఉద్యోగాలు యొక్క ఆవశ్యకత, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, ప్రత్యేకించి వీళ్ళు పనిచేసేది చిన్నపిల్లలతోనూ తల్లులతోనూ పనిచేస్తున్నారు. వాళ్ళ సర్వీసెస్ చాలా అవసరమైంది కాబట్టి వచ్చి విధుల్లోకి చేరమని చాలా రిక్వెస్ట్ చేయటం జరిగింది. ఈవెన్ కలెక్టర్ గారు ఈరోజు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, ఉదయం 9:30 లోపు జాయిన్ అవ్వండి, లేకపోతే కనుక టెర్మినేషన్ ఆర్డర్స్ ఈరోజు ఇష్యూ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే జిల్లాలో 150 మంది అంగన్వాడీ వర్కర్లు, 120 మంది అంగన్వాడీ హెల్పర్స్ జాయిన్ అవ్వడం జరిగింది. మిగతా వాళ్ళంతా కూడా ఇక మాకు ఎలాంటి స్పందన వాళ్ళ వైపు నుంచి రాలేదు. కాబట్టి as per the higher authorities instructions ఈరోజు జిల్లా సెలక్షన్ కమిటీ ఈ వారి ఆమోదం కోసం మేము ఫైల్ సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. ఈరోజు టెర్మినేషన్ ఆర్డర్స్ ఇష్యూ చేస్తాం.